Friends, hi friends, Om Shri Mahaganadhipati నమః. Hi friends, welcome to our YouTube channel. This temple name Odisileru Shri Bhavanarayana Bhaja Narayana Swamy వారు, శ్రీ మహావిష్ణువు వారు సాక్షాత్తు వెలిసిన దేవాలయము సర్పవరం. ఇక్కడ ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో చాలా మోస్ట్ ఫేమస్. చూడండి, ఆలయం ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ నాలుగు మూలలో చూపిస్తున్నాను. శ్రీ వీర వెంకట నారాయణ, శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారు వీక్షించండి, చూడండి. నెక్స్ట్ వన్ శ్రీ భజయ నారాయణ స్వామి వారి ఆలయము, గర్భగుడి యంత్రాలయము, ఆండాళమ్మ వారు, వీర వెంకట స్వామి వారు, శ్రీ భజయ నారాయణ స్వామి వారు పెద్దాపురం సంస్థానమునందుల ఒడిసిలేరు గ్రామాధికారి శ్రీ పోతులు సూరన్న గారి స్వప్నమునందు ఒక ముదుసలి బ్రాహ్మణుడు వచ్చి ఒక నేరేడు పండు చేతికిచ్చి భుజింపగా అది అంతకంతకు బరువైపోగా నేలపై నుంచును. అందుండి శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై నాకు ఆలయము నిర్మించమనగా నేనెంతటి వాడును స్వామి అనగా నీవు ప్రయత్నించు చాలు అనగా ఏ పేరు నిన్ను కొలవాలని అడుగా శ్రీ భజయ నారాయణ స్వామి అని చెప్పి అంతర్ధానమైన ఆ ప్రకారము 1925లో ఆలయము ప్రారంభించి 1928 సంవత్సరం పూర్తి చేసి శ్రీ పోతులు సూరన్న గారు పరమపదించగా తదుపరి ఆయన కుమారుడైన శ్రీ పోతుల అనంత పద్మనాభమూర్తి వారిచే 2/3/1928 ప్రభవనామ సంవత్సరం పాల్గొన శుద్ధ ఏకాదశి శుక్రవారం రోజున పాంచరాత్ర ఆగమ శాస్త్ర ప్రకారం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ భజయనారాయణ స్వామి వారిని ప్రతిష్ఠించి దివ్యస్థలము గావింపబడింది. ఉప్పలపాటి బుల్లయ్య గారి జ్ఞాపకార్థం ఆండాళ్ళమ్మ వారు. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. చూడండి స్వామి వారిని. ఓం నమశివాయ. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Please subscribe.